భిన్న ఆచారాలు ఉన్నటువంటి ఈ యొక్క సమాజానికి గతిని దిశను మార్చి ఏ వర్గాలైతే బడుగు బలహీన వర్గాలు, దళితులు, దళిత సోదరులు, సోదరీమణులు, అణగారినటువంటి వర్గాలకి ఆయన ఒక నిలువెత్తు రూపంగా నిలిచి మీకు నేనున్నాను, మీ హక్కులను కాపాడేదానికి, మీ యొక్క ఆత్మ గౌరవాన్ని కాపాడేదానికి నేనున్నాను అన్నటువంటి ఒక సందేశాన్నిచ్చి ఇప్పటికీ కూడా ఆయన రూపొందించినటువంటి రాజ్యాంగం అనేక మార్పులు చేర్పులు చేసుకున్నప్పటికీ కూడా ఆయన ఆశయాలు, ఆయన కలలు ఇప్పటికీ కూడా సాకారం చేస్తూ ఆ basic structure of the constitution అన్నటువంటిది ఈ రోజు కూడా సమసమాజాన్ని నిర్మించేటటువంటి ఆ యొక్క ఆ క్రమాన్ని ఆయన ఏదైతే ప్రారంభించారో అది ఈ రోజు కూడా అది కొనసాగుతూ ఉందని చెప్పేదానికి నేను సంతోషిస్తా ఉన్నా. ఒక్కసారి మనం గతానికి వెళ్ళినట్లయితే 5 సంవత్సరాల క్రితం వైఎస్ఆర్ Congress పార్టీ మన జగన్మోహన్ రెడ్డి గారి, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ Congress పార్టీ ఆయన ఏదైతే ఆశయాలతో ఆ రాజ్యాంగాన్ని రూపొందించారో వాటిని తూచా తప్పకుండా అమలు చేయాలి, బడుగు బలహీన వర్గాలకి ఆయన ఆశించినటువంటి విధంగా న్యాయం చేయాలి అన్నటువంటి తపనతో 4 సంవత్సరాల 8 నెలల కాలం సాగించినటువంటి ఈ పరిపాలన మన జగన్మోహన్ రెడ్డి గారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని దేశంలోనే మరెక్కడా లేని విధంగా రూపొందించాలి, భావి తరాలకి ఆకాశమంత ఎత్తున్నటువంటి ఆ సంస్కారవంతుడి విగ్రహాన్ని భావితరాలకు అందించి చిరస్థాయిగా ఈ యొక్క ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన కూడా చరిత్ర పుటల్లో నిలిచిపోతారనడంలో సందేహం లేదు. ఒక్కసారి గతంలోకి వెళ్ళినట్టయితే నేను పల్లెటూరులో పుట్టి పెరిగినటువంటి వాడిని. నాకు కూడా తెలుసు పల్లెటూరులో ఆచార సాంప్రదాయాలు, వివక్షత ఎలా ఉన్నాయి అన్నటువంటిది.
ఒక 30 సంవత్సరాల క్రితం వెళ్ళినట్లయితే, ఎక్కువ కాలం కూడా అవసరం లేదు, 30-40 సంవత్సరాలు వెనక్కి వెళ్ళినట్లయితే ఈ యొక్క అస్పృశ్యత అన్నటువంటిది, ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వాళ్ళు ఆ యొక్క పల్లెటూరులో పెద్ద వచ్చినట్లయితే పెద్ద ఆ దారిని వెళ్ళినప్పుడు కూడా బాంచన్ దొర అని చెప్పి పక్కకు తప్పుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒకే కప్పులో కాఫీ తాగేటటువంటి పరిస్థితి లేదు. వచ్చి ఎదుటిగా నిలబడేటటువంటి పరిస్థితులు లేవు ఆ రోజుల్లో. కూర్చోవడం వదిలేసేయండి. ఆ స్థాయి నుంచి ఈరోజు ఈ స్థాయి వరకు ఆయన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాల మేరకు ఆ రాజ్యాంగం నిర్మించి ఇప్పటి వరకు బడుగు బలహీన వర్గాలని మిగతా వర్గాలకు సమాంతరంగా అభివృద్ధి చెందించడంలో ఆయన చేసినటువంటి కృషి ఎప్పటికీ మరవలేనిదన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆకాంక్షల మేరకు వాళ్ళు కోరుకున్నటువంటి విధంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు 19వ తారీఖున ఇంచుమించుగా 400 కోట్లు పైచిలుకు వెచ్చించి ఆ దేశంలోనే అతిపెద్ద విగ్రహాన్ని, న్యాయశిల్పం, సమతా న్యాయ శిల్పాన్ని ఈరోజు 19వ తారీఖు ప్రతిష్ఠ చేసుకోవడం అన్నటువంటిది నిజంగా ప్రతి ఒక్క తెలుగువాడికి, ప్రతి ఒక్క ఆంధ్రుడికి గర్వకారణం అని చెప్పుకుంటూ, ఈ యొక్క కార్యక్రమానికి ఎవరైతే రావాలని ఆసక్తి చూపిస్తున్నారో వాళ్ళు గతంలో నేను నిన్న 1,00,000 మంది అన్నాను, ఈరోజు 1,50,000 మంది ఆసక్తి కనపరచడం జరిగింది. 19వ తారీఖు జరగబోయేటటువంటి కార్యక్రమానికి 1,50,000 మంది తక్కువ కాకుండా హాజరవుతారు. అందరూ కూడా ప్రతి ఒక్కరికి ఎవ్వరికి కూడా ఆహ్వానం అవసరం లేదు, స్వచ్ఛందంగా అందరినీ కూడా స్వాగతిస్తున్నాం. ఆయన అంబేద్కర్ గారు ప్రజల మనిషి కాబట్టి ఎవరికీ స్పెసిఫిక్గా ఆహ్వానం అవసరం లేదన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ, రండి సురేష్ గారు, తెలియజేస్తూ రాష్ట్రంలోంచి ప్రతి నలుమూలల నుంచి అందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయం చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే అత్యంత తెలివైనటువంటి జ్ఞానశీలి భారతరత్న బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ప్రతిమను గౌరవ ముఖ్యమంత్రి అంబేద్కర్ భావజాలంతో ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేస్తున్నటువంటి పేదల పెన్నిది అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క చేతుల మీదుగా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని 19వ తారీఖున సాయం వేళలో అన్వీల్ చేయడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, దేశంలోనే ఒక మాన్యుమెంటల్గా చారిత్రాత్మకమైనటువంటి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని 125 అడుగుల విగ్రహంతో పాటు 81 అడుగుల పెడస్టల్ను దాని మీద స్టాచ్యూని ఏర్పాటు చేయటం, దరిదాపు 400 కోట్లకు పైగా డబ్బులు వెచ్చించి A to Z ప్రతి అక్షరం జగన్మోహన్ రెడ్డి గారి కనుసన్నల్లో ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానపరిచినటువంటి ప్రభుత్వాలను చూశాం, ముఖ్యమంత్రిని చూశాం. ఆయన ఆలోచనలకు తిలోదకాలు ఇచ్చి ఆయనను నిండు అసెంబ్లీలో అవమానం చేసిన తీరు కూడా చూసాం Chandrababu నాయుడు ప్రభుత్వంలో. నిజంగా ఆనాడు అస్పృశ్యత, అంటరానితనం అంటే ఏంటో, అవమానం చేయటం అంటే ఏంటో, మమ్మల్ని చూయించుకొని మా వ్యవస్థలను వాడుకోవటం ఏంటో కళ్ళకు అద్దే విధంగా చూసాం. ఆనాడు నిజ అసెంబ్లీలో అంబేద్కర్ గారి విగ్రహం పెడతారని చెప్పి వాళ్ళకి కష్టం వస్తే వాళ్ళ కేసుల్లో ఇరుక్కుని పోయినటువంటి అంశాలు చర్చకు వస్తూ ఉంటే, కాల్మనీ సెక్స్ రాకెట్ విషయాలు వస్తుంటే కాదు కాదు చర్చ అంబేద్కర్ గారి విగ్రహం వైపు నడిపి ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తారన్నటువంటి పరిస్థితి నుంచి 5 సంవత్సరాల అధికారంలో ఉండినా ముళ్ల పొదల్లో విగ్రహాన్ని ఏర్పాటు చేస్తారని చెప్పినటువంటి Chandrababu నాయుడు గారు విగ్రహాన్ని ఏర్పాటు చేయలేకపోయి చివరికి ఎక్కడ విగ్రహం ఉందయా అని చూద్దాం ఆ వర్క్ ఏం చేస్తున్నారని మాలాంటి వాళ్ళు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆనాడు ప్రతిపక్షంలో ఉంటే వారి ఆదేశం మీదకు వెళ్తే మమ్మల్ని అరెస్ట్ చేయించినటువంటి తీరు చూసాం. విగ్రహం పోయింది, అంబేద్కర్ గారిని మోసం చేశారు, ఆ భావజాలాన్ని వాడుకున్నారు. అంబేద్కర్ గారు పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో అవమానం చెందినటువంటి అంబేద్కరీయులంతా ఎదురు చూశాం. ఈ అవమానాన్ని తట్టుకోలేక ఎవరు మరలా అంబేద్కర్ గారిని భుజాన వేసుకోగలుగుతారని ఎదురు చూస్తే ఆంధ్రప్రదేశ్లో ఒక మనసున్నటువంటి వ్యక్తి, అంబేద్కర్ భావజాలం కలిగినటువంటి వ్యక్తి, అంబేద్కర్ గారి ఆలోచన విధానం పుణికిపుచ్చుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి రూపేణా ఆంధ్రప్రదేశ్లో మరలా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవటం వారు తీసుకున్న గొప్ప నిర్ణయం, సాహసోపేత నిర్ణయం. అంబేద్కర్ గారి భావజాలం విరాజిల్లే విధంగా ఈరోజు విగ్రహాన్ని ఏర్పాటు చేసి ప్రజలకు అంకితం చేస్తున్నటువంటి దానికి భాగంగా గౌరవనీయులు పెద్దలు, మా పార్టీ సీనియర్ నాయకులు, రాజ్యసభ సభ్యులు పెద్దలు విజయసాయిరెడ్డి గారి చేతుల మీదుగా ఈరోజు ఒక బ్రోచర్ని, రాబోయే రోజుల్లో ఆ పోస్టర్ని రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మేమంతా అంబేద్కర్ వారసులం, అంబేద్కర్ భావజాలం ఈ రాష్ట్రంలో అవసరం, దానికి ప్రధాన భూమిక పోషిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడుస్తామనే సంకేతం. ఆయన భావజాలం విరాజిల్లాలంటే మరలా జగన్మోహన్ రెడ్డి గారు అవసరం. రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో ఈ అంబేద్కర్ వారసుల్ని నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ మైనారిటీలు, నా మైనారిటీలు చెప్పే ముఖ్యమంత్రి గారు ఒక ప్రక్క ఉంటే, అంబేద్కరీలను మోసం చేయటం మరొక ప్రక్క క్షుద్ర శక్తులన్నీ ఏకమవుతా ఉన్నాయి. వాటిని దరిచేరనియొద్దు, అంబేద్కర్ గారి భావజాలాన్ని కాపాడుకుందాం అనే ఆలోచనతో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఆ కార్యక్రమంలో పెద్దలు విజయసాయిరెడ్డి గారి మీద చేతుల మీదుగా ఈ బ్రోచర్ని అన్వీల్ చేయడంతో పాటు రేపటి నుంచి జరిగే కార్యక్రమాలు, ఎల్లుండి జరిగే మహాయజ్ఞం, వీటన్నిటిలో అందరూ భాగస్వాములు అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. నమస్కారం.
అందరికీ నమస్కారం. రేపు 19న బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణకు మన ముఖ్యమంత్రి వర్యులు వస్తూ ఉన్నారు కాబట్టి రాష్ట్ర ప్రజలందరి దేవుడి కార్యక్రమానికి ఎవరిని పిలవాల్సిన అవసరం లేదు. ఇది ఖచ్చితంగా బడుగు బలహీన వర్గాల దేవుడి కార్యక్రమం కాబట్టి ఖచ్చితంగా అందరూ రావాలి, వస్తారు. కాబట్టి పెద్ద ఎత్తున వస్తూ ఉన్నారు కాబట్టి మేమందరం ఒకే ఒక మాట చెప్పదలుచుకున్నా, ఏనాడు ఎప్పుడు చూసినా గత ప్రభుత్వాలు అంబేద్కర్ గారిని ఓట్ల కోసం వాడారే తప్ప ఏనాడు కూడా మన మీద ప్రేమ ఉండో ఆయన మీద ప్రేమ ఉండో ఏనాడు మాట్లాడిన వ్యక్తులు దాఖలాలు లేవు. అలాగనే ఇవాళ జగనన్న వచ్చిన తర్వాత మాటలు తక్కువ మాట్లాడుతూ అదేవిధంగా పని చేసి చూపిస్తూ Chandrababu నాయుడు కంపల్లో తొప్పల్లో మహానుభావుడు విగ్రహాన్ని పెట్టాలనుకుంటే జగనన్న మాత్రం వేల కోట్ల రూపాయల స్థలంలో విజయవాడ నడిబడిలో మరి పొద్దున్నే లేస్తే ఆయన కనిపించేలాగా ఇటు నుంచి వెళ్ళినా ఇటు నుంచి విజయవాడకి ఎంటర్ అయినా కానీ అంబేద్కర్ గారి విగ్రహం కనిపించే విధంగా అణగారిన జాతుల నుండి అదేవిధంగా అణిచివేత నుంచి ఆకాశం ఎత్తి ఎగిసిపడ్డ అంబేద్కర్ గారి విగ్రహాన్ని మరి విజయవాడ నడిబొడ్డులో పెట్టడం చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఈ విధంగా ఇవాళ పోస్టర్ ఆవిష్కరణ, అదేవిధంగా రేపు ఓపెనింగ్ చేస్తూ ఉన్నందుకు సందర్భంగా జగనన్నకి ఎల్లవేళలా మా జాతులన్నీ కూడా ఈ దేశ ప్రజలందరూ కూడా రుణపడి ఉంటారు. ఎందుకంటే దేశంలోనే ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన విగ్రహం, ఎక్కడా కూడా ఇంత పెద్ద విగ్రహం లేదు, ఇంత బాగా వచ్చిన విగ్రహం కూడా లేదు. ఎక్కడా కూడా ఏదో ఒకటి చెప్తా ఉన్నారు, కానీ మన విగ్రహం విషయంలో మాత్రం ఎక్కడా కూడా చిన్న మచ్చ కూడా లేకుండా, చిన్న ఇబ్బంది కూడా లేకుండా పెట్టారు. కాబట్టి ఎల్లవేళలా మేమందరం జగనన్నతోనే మా ప్రయాణం అనే విధంగా మా ఆశలను ఆశయాలను తీరుస్తా ఉన్న జగనన్నకి తోడుగా ఉంటూ మేము ముందుకు ప్రయాణం సాగిస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఒక హిస్టారికల్ ఈవెంట్గా ఆంధ్రప్రదేశ్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించుకోవటం, ఇది ఆయన ఫిలాసఫీని, ఆయన ఇచ్చినటువంటి రాజ్యాంగ స్ఫూర్తిని 100% ఇంప్లిమెంట్ చేస్తున్నాం అని ధైర్యంగా చెప్పడానికి ఒక నిదర్శనంగా మనం రేపు దీన్ని చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇది పొలిటికల్గా మన ఒక రాజకీయ పార్టీ కాబట్టి పొలిటికల్గా ఆలోచించినప్పుడు వైఎస్ఆర్ Congress పార్టీలో ఉన్నటువంటి గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఉన్న నాయకులందరూ కూడా దీనిలో టోటల్గా ఇన్వాల్వ్ అయ్యి ముఖ్యమంత్రి గారి పరిపాలనా దక్షతను కానీ, అంబేద్కర్ గారి రాజ్యాంగ స్ఫూర్తిని కానీ దీన్ని మళ్ళా నెక్స్ట్ తరానికి ఇవ్వటం కోసం ఇలాంటి నాయకుడే, ఇలాంటి వ్యక్తే పరిపాలనలో ఇలాంటి పార్టీ మాత్రమే ఉండాలి అని కన్వర్ట్ చేసుకునే విధానంలో మనందరం కూడా 100% శక్తివంచన లేకుండా ముఖ్యమంత్రి గారికి సహాయంగా ఎలక్షన్ దాకా ఇదే స్ఫూర్తిని తీసుకొని పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. చాలామంది అనుకోవచ్చేమో అంబేద్కర్ గారి స్టాచ్యూ ఎలక్షన్ కోసం పెడుతున్నారేమో అనుకుంటారేమో, కాదు. ఇది 2016లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 125వ జయంతి. కానీ ఈరోజు మనం 2024కి ఉన్నాం. అంటే 133 సంవత్సరాలు ఇప్పుడు అంబేద్కర్ గారి పుట్టి. అంటే ఇప్పుడు అది మొత్తం ఇనాగ్రేషన్ అయ్యే టైం వచ్చింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలన్నీ కూడా ఇంతకుముందు దళితులు, అంబేద్కర్ హక్కులు ఇవన్నీ కావాలంటే ధర్నాలు చేయాలి, దెబ్బలు తినాలి, జైలుకి వెళ్ళాలి, కేసులు పెట్టించుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ చేయాల్సిన అవసరం లేకుండా మనందరి తరఫున తనే ఆలోచించి ఏ నిర్ణయాలైతే మన కుటుంబాలు ఎదగటానికి, సమాజం ఎదగటానికి, అట్టడుగు వర్గాలు ఎదగటానికి పనికొస్తాయో ఆ నిర్ణయాలు చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారిని తిరిగి మళ్ళా గెలిపించడం కోసం మనందరం అవసరమైతే తరలండి గ్రామాలకి అనే ఒక ప్రోగ్రాం కూడా తీసుకొని ప్రతి గ్రామంలో దీన్ని ముందుగా ఈ విగ్రహ ఆవిష్కరణ ఉంది అని ప్రతి గ్రామంలో మనం చెప్పలేకపోయాం. కానీ ఆ కార్యక్రమాన్ని కూడా ఇప్పటి నుంచి తీసుకున్నా మనకు నష్టమేం లేదు. వెళ్ళి అంబేద్కర్ గారి స్ఫూర్తి ఏదైతే ఉందో, ఆదర్శంగా ఎక్కడైతే ఉన్నాడో, ప్రపంచ మేధావి అంబేద్కర్ని ఎవరైతే అనుకుంటూ ఉన్నారో ఆయన రాజ్యాంగం మాత్రమే ఇక్కడ ఇంప్లిమెంటేషన్లో ఉంది. అవతల వాళ్ళు రకరకాలుగా మాట్లాడేవాడిని చెప్పు తీసుకొని కొట్టినట్టుగా, ముఖం మీద తన్నినట్టుగా మనం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మనందరికన్నా గొప్ప అంబేద్కర్ వాదిగా ఒక నిరూపించుకునే ఒక పెద్ద ఘట్టంగా దీన్ని మనం చేతల్లో చేసి చూపిస్తున్నామని చెప్పడానికి ప్రయత్నం చేస్తూ మనం ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకోవాలని తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను. Thank you very much.
ఆయన ఆశయాల్ని, ఆయన ఆలోచనల్ని ఈ దేశంలో ఏ నాయకుడు చేయనంతగా, ఆయన ఆలోచనల్ని మిన్నగా, ఆయన ఆశయాలకి మిన్నగా దేశంలో ఏదైనా నాయకుడు చేశారంటే ఒకే ఒక్క నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పడంలో సందేహం లేదు. ఎందుకంటే సోషల్ ఇంజనీరింగ్లో కావచ్చు, సోషల్ పిరమిడ్ కావచ్చు, తిప్పి ఎవరైతే అట్టడుగు స్థాయిలో ఉన్న అత్యధికుల్ని పైన పెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలన్నీ కూడా బాబాసాహెబ్ గారి ఆలోచనలతో పుట్టినవి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఏ కార్యక్రమం చూసినా సరే, ఏ ప్రోగ్రాం చూసినా దానికి పునాది అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆలోచనలే. అది ఉమెన్ ఎంపవర్మెంట్ కావచ్చు, రిజర్వేషన్స్ కావచ్చు, లేకపోతే దళితులకు అత్యధిక సీట్లు కావచ్చు, ఓబీసీ రిజర్వేషన్స్ కావచ్చు, బీసీ రిజర్వేషన్స్ కావచ్చు, ఏది చూసినా సరే ఆ ఆలోచనలకి పునాది అంబేద్కర్ ఆలోచనలు, అంబేద్కర్ రచనలే. అటువంటి మహానుభావుడి విగ్రహావిష్కరణ ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ నగరంలో, ఈ నడిబొడ్డున ఇంత ఘనంగా జరగటం ఇది ఆంధ్రప్రదేశే కాదు, యావత్ భారతదేశం అంతా కూడా గర్వించదగ్గ ఘట్టం. దీన్ని ప్రతి ఒక్కరూ కూడా మన ఇంట్లో కార్యక్రమంలాగా, మన కార్యక్రమంలాగా, ఎందుకంటే అంబేద్కర్ గారిని పూజించుకోవడం, అంబేద్కర్ని గౌరవించుకోవడం మనందరి బాధ్యత కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాను. Thank you.
ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అనగానే చాలామంది చెప్పుకునే, బయట ప్రపంచం చెప్పుకునేది ఏంటంటే ఇక్కడ కులాలు ఎక్కువ ఉంటాయి, కుల వ్యవస్థ బాగా ప్రాధాన్యతగా ఉంటుంది, కుల అసమానతలు ఎక్కువ అని చెప్పి చెప్తారు. కానీ ఇందాక సాయిరెడ్డి గారు చెప్పినట్టుగా అది 30 సంవత్సరాల క్రితం చరిత్ర. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ చరిత్రను తిరగరాస్తా ఉన్నాడు. అంబేద్కర్ గారి లక్ష్యమైనటువంటి కుల నిర్మూలనకి రేపు 19 తారీఖు ప్రాధాన్యత కాబోతా ఉంది. ఆ రోజు నుంచి ఇక్కడ కులాలు లేవు, అందరూ కలిసిమెలిసి జీవించే ఒక సమసమాజాన్ని అంబేద్కర్ ఆశించాడు. ఆ మహానుభావుడు ఆశయాలకు మేరకు రేపు పనిచేయబోతున్నాను ఒక దీక్షని ఆంధ్రప్రదేశ్ ప్రజలు పూనుకునే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రోత్సహించడం నిజంగా చాలా గొప్ప విషయంగా భావిస్తూ దానికి అందరూ హాజరు కావాలని ఆహ్వానిస్తా ఉన్నాం.
Thank you అన్న. అలాగే రాష్ట్ర లిడ్ క్యాప్ చైర్మన్ సోదరులు రాజశేఖర్ గారిని ఒక మాట మాట్లాడవలసిందిగా కోరుతాం.
సభ అధ్యక్షులు మేరుగు నాగార్జున గారు, మంత్రివర్యులు, మరొక మంత్రివర్యులు సురేష్ గారు, వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు, పెద్దలు, పూజ్యులు, రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి గారు, ఈరోజు జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమము రేపు 19వ తారీఖు అంబేద్కర్ గారి యొక్క విగ్రహ ఆవిష్కరణను విజయవంతం చేయాలనేటువంటి ఉద్దేశంతో మరి ఈరోజు అందరు పెద్దలందరూ కూడా కూడి దాన్ని విజయవంతం చేసే దిశగా జరుగుతున్నటువంటి కార్యక్రమం ఇది. ఈ దేశం మొత్తం మీద కూడా దళితుల ఆత్మ గౌరవాన్ని నిలువెత్తున ఒక నిదర్శనంలాగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు అనేటువంటి మాట వాస్తవము. ఎందుకంటే ఇప్పటి వరకు పెద్దలు మాట్లాడిన దాంట్లో కూడా నేను ఒక మాట చెప్పదలుచుకున్నా. ఇదే ప్రాంతంలో మనం అధికారంలోకి రాకముందు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక వర్గము దళితులకి అద్దెకు ఇళ్ళు ఇవ్వనటువంటి పరిస్థితులు కూడా ఉన్నది నేను చాలా స్పష్టంగా చూసాం. ఎవరో కాదు, నేనే ఒకప్పుడు అద్దెకు ఇల్లు కావాలంటే విజయవాడ పట్టణంలో కులం అడిగినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాంటి పరిస్థితి నుంచి మనం అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో కుల నిర్మూలన కార్యక్రమం అనేటువంటిది చేపట్టడం జరిగింది. అదే విజయవాడ నడిబొడ్డులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క 25 అడుగుల 125 అడుగుల విగ్రహాన్ని 81 అడుగుల పెడస్టల్ మీద నిలబెట్టి ఎక్కడైతే ఇల్లు కూడా ఇవ్వని దళితులకి ఇల్లు కూడా ఇవ్వనటువంటి ప్రాంతంలో దళితుల ఆత్మ గౌరవాన్ని నిలబెట్టినటువంటి ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈ యొక్క సంఘటనని ఈ భూభాగం ఉన్నంత వరకు, మానవ జాతి ఉన్నంత వరకు ఏ దళితుడు కూడా మర్చిపోలేనటువంటి సంఘటన ఇది. దళితులు జగన్మోహన్ రెడ్డి గారిని మరి ఏ విధంగా అయితే అంబేద్కర్ గారిని పటం పెట్టుకొని ఏ విధంగా పూజిస్తున్నారో ఖచ్చితంగా ప్రతి ఒక్క దళితుని ఇంట్లో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పటం పెట్టి పూజించాల్సిన అవసరం ఉంది, ఖచ్చితంగా పూజిస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ యొక్క విగ్రహావిష్కరణకు యావత్ దళిత జాతి మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సాహసం అని గుర్తించాలని కోరుతున్నా. విజయవాడ నడిబొడ్డులో వేల కోట్లు చేసేటువంటి మరి ఆ స్థలంలో మరి వందల కోట్లు ఖర్చు పెట్టి ఏర్పాటు చేసినటువంటి ఆ విగ్రహాలను విజయవంతం చేయాలంటే ఈ రాష్ట్రంలో ఉన్న నలుమూలలు ఉన్నటువంటి దళితులందరూ కూడా కదిలి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇదే ఆహ్వానంగా వైఎస్ఆర్ Congress పార్టీ పెద్దలు పార్టీ ఇస్తున్నటువంటి ఆహ్వానంగా భావించి ప్రతి దళిత కుటుంబం కూడా రేపు పార్టిసిపేట్ 19వ తారీఖు జరిగేటువంటి కార్యక్రమంలో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
రేపు జరగబోయే కార్యక్రమం 19వ తారీఖు జరగబోయే కార్యక్రమం ముఖ్యంగా బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి ఒక చరిత్ర ఉంది. గత పాలకులు మరి ముఖ్యంగా జగనన్న ప్రభుత్వంలో, జగనన్న నాయకత్వంలో మన యొక్క ఆలోచన విధానానికి అద్దం పట్టే విషయం ఆ యొక్క ఘట్టం అని చెప్పి కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఆ స్వరాజ్ మైదానం గత పాలకులు ఈ విధంగా ఆలోచన చేశారు. బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం స్థలం ఎక్కడ పెట్టాలని వారు ఎలా మరి ఆలోచన చేశారని దాన్ని మీరందరూ ఒకసారి గమనించాలని చెప్పి కూడా నేను మనవి చేసుకుంటా ఉన్నాను. బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం ముళ్ళ పొదల్లో ఎక్కడో Amaravati లో కాళ్ళ కింద ఎక్కడో ఆ యొక్క భూభాగంలో కింద స్థలంలో 100 కోట్లతో పెట్టాలి అది కూడా అని చెప్పి ఊరికే పేపర్లలో గ్రాఫిక్స్ చేసి వదిలేసినటువంటి పరిస్థితి. రాజకీయంగా ఒక అంశంని పక్కదోవ పట్టించే క్రమంలో ఆ యొక్క అంశాన్ని తీసుకొచ్చారు తప్ప చిత్తశుద్ధితో వారు ఆ యొక్క కార్యక్రమాన్ని మొదలు పెట్టలేదు. అందుకే అది పూర్తి కాలేదు. అట్లా కాకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టినటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో ఆ స్వరాజ్య మైదాన్ గత పాలకులు అదే స్థలాన్ని వాళ్ళు ఏ విధంగా ఆలోచన చేశారో ఒకసారి గమనించాలి. గత పాలకులు అదే స్థలాన్ని అది వేల కోట్ల రూపాయలు విలువ చేస్తుంది, అక్కడ ఒక మాల్ కట్టాలి, అక్కడ ఒక కమర్షియల్ కాంప్లెక్స్లు కట్టాలని చెప్పి కన్సల్టెన్సీని వేసి మరి దానికి ఒక కొన్ని కోట్ల రూపాయలు కూడా ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి ఈరోజు డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్ ఉన్నాయి. అంటే వాళ్ళు ఇప్పుడు ఆ కోణంలో ఆలోచించారు. కానీ ఈరోజు బడుగు బలహీన వర్గాల గుండె తడి తెలిసినటువంటి వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు మా కష్టాలను తెలిసినటువంటి వ్యక్తిగా తన పాదయాత్రలో చూసినటువంటి ఆ బాధల్ని మరి దగ్గర నుండి మరి చూసినటువంటి ఆ కష్టాల్ని రూపుమాపాలని, ముఖ్యంగా పేదరికం వలన విద్యకు దూరం కాకూడదు, మరి విద్య ద్వారానే పేదరికం మరి దూరం అవుతుందని చెప్పి ఆలోచన చేసినటువంటి వ్యక్తిగా మరి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి భావజాలాన్ని, ఆయన యొక్క ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకోవాలని మరి ఆ స్థలాన్ని, ఆ స్వరాజ్ మైదాన్ వేల కోట్ల రూపాయలు విలువ చేసే స్థలం నడిబొడ్డున, విజయవాడ నడిబొడ్డున 500 కోట్ల రూపాయలు, ఇప్పటికి 450 కోట్లు అయింది, 500 కోట్లు టచ్ అవుతుంది. 500 కోట్ల రూపాయల విలువతోటి ఆ యొక్క విగ్రహావిష్కరణ అక్కడ చేస్తే అందరికీ స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. భావితరాలకు మరి ఆయన యొక్క ఆలోచన విధానాన్ని, ఆయన యొక్క భావజాలాన్ని గుర్తు చేసే విధంగా అది ముందుకు పోతుందని చెప్పి ఆలోచన చేసిన వ్యక్తి ఎవరుంటారో ఒక జగన్మోహన్ రెడ్డి గారు తప్ప. అందుకే ఖచ్చితంగా ఆ యొక్క కార్యక్రమాన్ని మనం ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి కోటి మంది మరి దళితులు కానివ్వండి, బడుగు బలహీన వర్గాలు, దళిత వర్గాలు, 2/3 ఆఫ్ the population మనం ఉన్నాం కాబట్టి ఇది ఒక మనకు పండుగగా, ఈ రాష్ట్ర పండుగ దాన్ని జరుపుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి కూడా మనవి చేసుకుంటూ పెద్ద ఎత్తున అందరూ కూడా తరలి రావాలి. ఆ యొక్క కార్యక్రమం ఒక కన్నుల పండుగగా జరగబోతుంది. మరి సాయంత్రం నుంచి రాత్రంతా కూడా ప్రోగ్రాం ఉంటుంది. మరి పబ్లిక్ మీటింగ్స్ అయిన తర్వాత లేజర్ షో ఉంటుంది, డ్రోన్ షో ఉంటుంది. కన్నుల పండుగగా ఒక రోజంతా కూడా అంతర్జాతీయ పర్యాటకులు అక్కడ మరి చూసే విధంగా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. బహుశా ఒకే ప్లేస్లో మరి బాబాసాహెబ్ అంబేద్కర్ స్మృతివనాన్ని ఇంత చక్కగా ఎక్కడ కూడా దేశంలో ఎక్కడ కూడా ఢిల్లీ కానివ్వండి, మహారాష్ట్ర కానివ్వండి, అన్ని కూడా మేము సందర్శించడం జరిగింది. అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలన్నీ తీసుకొచ్చి ఇక్కడ పొందుపరిచి దీన్ని నిర్మాణం చేపట్టడం జరిగింది. అనేక పర్యాలు మరి దీని మీద గౌరవ ముఖ్యమంత్రి గారు సమీక్ష సమావేశాలు నిర్వహించి దగ్గరగా ఉండి అణువణువు ప్రతి విషయంలో కూడా వారు వారి చొరవ తీసుకొని దాన్ని ఈరోజు 4.5 సంవత్సరాల పరిపాలనలో సంక్షేమ అభివృద్ధి ఏ విధంగా అందరికీ అందించడం జరిగిందో మరి ఒక చరమాంకంలో ఈరోజు మనం ఎన్నికల ముందు మరి కార్యక్రమం జరుగుతుందని చెప్తా ఉన్నారు. కానీ ఇది 3 సంవత్సరాల నుంచి వైఎస్ఆర్ Congress పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి దీన్ని మరి ఎట్లయినా పూర్తి చేయాలనే ఒక దృఢ సంకల్పంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని మరి పూర్తి చేసుకుని 19వ తారీఖు నా అంగరంగ వైభవంగా దాన్ని ఒక ఆవిష్కరించబోతున్నటువంటి శుభగడియలు మరి అందుకోసం అందరం ఎదురు చూస్తున్నాం. దయచేసి ఈ యొక్క కార్యక్రమాన్ని మరి అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి కూడా వైఎస్ఆర్ Congress పార్టీ తరఫున, ప్రభుత్వం తరఫు నుంచి కూడా మేము అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.